Ram Charan చేయాల్సిన కథతో vijay devarakonda ఓ సినిమా చేస్తున్నాడట. ఇంతకీ చరణ్ వదులుకున్న ఆ కథ రౌడీ హీరోకి ఎలా సెట్ అయింది? Let's have a look. గత ఏడాది mega power star Ram Charan పుట్టినరోజు సందర్భంగా కన్నడ స్టార్ దర్శకుడు ప్రశాంత్ నీల్, మరో దర్శకుడు నర్తన్ కూడా ఆ పార్టీలో కనిపించారు. ఆ సమయంలో ఈ ఇద్దరు దర్శకులతో ram charan సినిమాలు చేస్తారని అనేక పుకార్లు షికార్లు చేశాయి. అంతేకాకుండా చరణ్కు దగ్గర స్నేహితులైన యూవీ క్రియేషన్స్ ప్రొడక్షన్స్లో నర్తన్ రామ్ చరణ్ల కాంబినేషన్లో చేయాలనే బిగ్ బడ్జెట్ సినిమా చేస్తారని గట్టిగా ప్రచారం జరిగినా అది నిజం కాలేదు. అలా చాలా కాలంగా నర్తన్ ఎదురు చూసినా రామ్ చరణ్తో సినిమా కార్యరూపం కుదరకపోవడంతో ఈ దర్శకుడు ఇప్పుడు మరో యంగ్ స్టార్ హీరో వైపు అడుగులు వేస్తున్నట్లు తెలుస్తోంది. నర్తన్ vijay devarakondaను సంప్రదిస్తున్నారని, అన్నీ కుదిరితే త్వరలోనే వీరిద్దరూ కలిసి సినిమా చేసే అవకాశం ఉందని అంటున్నారు. ప్రస్తుతం vijay devarakonda ఫ్యామిలీ స్టార్ రిలీజ్కు సిద్ధంగా ఉండగా గౌతమ్ తిన్ననూరి సినిమాను ఆ తర్వాత పూర్తి చేయాల్సి ఉంది. ఆ తర్వాత మరో 2 సినిమాలు కూడా లైన్లో ఉన్నట్టు టాక్. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఇంతకు ముందు కూడా ఒకసారి ram charan చేయాల్సిన సినిమా ఒకటి vijay devarakonda వద్దకు వచ్చింది. గౌతమ్ తిన్ననూరి సినిమా మొదట ram charan చేయాల్సింది, కానీ ఆ సినిమా చివరికి విజయ్ వద్దకు వచ్చింది. మరి ఇప్పుడు నర్తన్తో సినిమా నిజంగా ఉంటుందో లేదో చూడాలి. కన్నడలో మఫ్టీ చిత్రానికి దర్శకత్వం వహించిన నర్తన్ మాస్ సినిమాలు తీయటంలో తనకంటూ ఒక ప్రత్యేక ఇమేజ్ తెచ్చుకున్నారు. మరి రౌడీ స్టార్తో కన్నడ డైరెక్టర్ సినిమా గనక తీస్తే ఎలా ఉంటుందో అని vijay devarakonda అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.